జాతీయ రహదారులు ధాన్యపు కళ్లాలను తలపిస్తున్నాయి. రహదారులపై ధాన్యం ఆరబెడుతున్నారు. రాత్రి కాగానే ధాన్యాన్ని కుప్పలుగా చేస్తున్నారు. ఇవి వాహనదారులకు ప్రాణ సంకటంగా మారాయి. వడ్ల కుప్పల మూలంగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మెదక్ జిల్లా రహదారులపై స్పెషల్ ఫోకస్.
మెదక్ జిల్లాలో వరి కోతలు ఊపందుకున్నాయి. సంచుల్లో నింపిన ధాన్యం ఆరబెట్టడానికి రహదారులపైకి తరలిస్తున్నారు రైతులు. ధాన్యాన్ని ఆరబెట్టడానికి మార్కెట్ యార్డులు, గ్రామ పంచాయతీల పరిధిలో సరైన స్థలాలు లేకపోవడంతో రోడ్లనే కల్లాలుగా మార్చుకుంటున్నారు పలువురు రైతులు. రోడ్లకు ఓ వైపున ధాన్యం ఆరబెడుతున్నారు. రాత్రివేళ అక్కడే మళ్లీ కుప్ప పేర్చి టార్పలిన్లు కప్పుతున్నారు. చాలా చోట్ల బ్లాక్ కలర్ టార్పలిన్ కవర్లు కప్పి వాటి చుట్టూ రాళ్లు, కట్టెలు పెడుతున్నారు. రోడ్డుకు ఒకవైపు నుంచే రాకపోకలు సాగించడంతో ప్రమాదాలకు గురవుతున్నారు వాహనదారులు. రాత్రిపూట ధాన్యం కుప్పలు కనిపించకపోవడంతో వాటిని ఢీకొని ప్రమాదాల బారిన పడుతున్నారు.
ఈ రోడ్ల పైన మొత్తం ఒక రోడ్డు వన్ సైడ్ బ్లాక్ చేసి ఒక సైడే వాహనాలు నడిపించడం జరుగుతుంది. దాంతో రాత్రిపూట ఈ నల్ల టాపర్లు కప్పడం వల్ల, రౌతులు పెట్టడం వల్ల ఈ బైకులు కానీ హెవీ వెహికల్స్ వచ్చినప్పుడు రోడ్ సరిపోతలేదు. ఒక రోడ్డు దించి నడపడం, జారిపడడం, వడ్లెక్కించి పడడం బైకుల వాళ్ళు, ఇవన్నీ ప్రమాదాలు జరుగుతున్నాయి.
10 రోజుల క్రితం రామాయంపేట, అక్కన్నపేట దగ్గర జాతీయ రహదారిపై రైతులు ధాన్యం కుప్పలు ఆరబోయడంతో 2 ఆటోలు ప్రమాదానికి గురికాగా 13 మంది ప్రయాణికులు గాయపడ్డారు. గతేడాది నవంబర్లో మనోహరాబాద్ మండలం పోతారం దగ్గర ఎదురుగా వస్తున్న ట్రాక్టర్, టూ వీలర్ ఢీకొన్న ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృత్యువాత పడ్డారు. రహదారిపై ధాన్యం ఆరబెట్టడం వల్ల వాహనాలు ఒకే వైపు నుంచి రాకపోకలు సాగించాల్సి రావడం ఈ ప్రమాదాలకు కారణమవుతున్నాయి.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల రోడ్లపైన ధాన్యపు రాశులు దర్శనమిస్తున్నాయి. ఇవి ప్రమాదాలకు కారణం కూడా అవుతున్నాయి. చాలా చోట్ల ఆ ప్రమాదాలు జరుగుతున్నాయి వడ్ల కుప్పల వల్ల. కానీ రైతులకు గత్యంతరం లేక ఈ విధంగా రోడ్ల మీద పోసుకుంటామంటూ కూడా రైతులు చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనము NH 161 national highway పైన ఉన్నాము. హైవే రోడ్డును మనం గమనించవచ్చు. రోడ్డు పైనే రైతులు వడ్లు ఆరబోసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల అటు రామాయంపేట, మెదక్, సిద్దిపేట, హుస్నాబాదు ఇట్లాంటి ప్రాంతాల్లో ఎక్కువగా రోడ్లపైనే పూర్తిగా ధాన్యపు రాశులు కనిపిస్తున్నాయి. వీటి వల్ల రాత్రిపూట వీటిపైన కవర్లు కప్పడం, ఆ కవర్లన్నీ కూడా బ్లాక్ కలర్లో ఉండడంతో ఏదైతే రోడ్ల మీద వెళ్ళే వాహనదారులకు అవి కనిపించకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటీవలే రామాయంపేట వద్ద కూడా 2 ఆటోలు ధాన్యపు రాశులను ఢీకొట్టడం జరిగింది. దాదాపు 10 మందికి తీవ్ర స్థాయిలో గాయాలు కూడా అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఈ టైర్ మిషన్ నడవట్లేదు, చైన్ మిషన్ నడవట్లేదు. కనీసం ఓ గంటకు 3200 తీసుకుంటున్నారు. ఏది చైన్ మిషన్ రైతులకు ఏం గిట్టుబాటు ధర ఇస్తున్నారు? 2300 ఇస్తున్నారు. ఏమైనా బెనిఫిట్ అనేది నాటేస్తేనేమో 5000 ఎకరానికి, అది నువ్వు ప్లేస్ ఎండబోయడానికి స్థలం లేదు. ఎక్కడ ఎండబోయమంటారు? భూమి ఇక్కడ ఉంది. ఎక్కడ చూసినా రోడ్డు ఇప్పుడు త్రిపురాలకు పోయింది, ఈ సర్వీస్ రోడ్డుకు పోయింది, మా భూములన్నీ ఇక్కడ పోయినాయి. మరి ఎక్కడ పోయమంటారు?
ప్రతి సీజన్లో రోడ్లపై కల్లాలతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతూనే ఉన్నారు. వడ్ల కుప్పల్ని తప్పించబోయే క్రమంలోనే ఈ ప్రమాదాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. ప్రతి సీజన్లో ధాన్యాన్ని ఆరబెట్టడం సాధారణమైపోగా వాహనదారులకు అది ప్రాణ సంకటంగా మారింది. ధాన్యంలోని తేమను తొలగించడానికి ధాన్యం ఆరబెట్టడం తప్పనిసరి అయితే ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర, కల్లాల దగ్గర స్థలం లేకపోవడంతో రైతులు రోడ్లపైనే ఆరబెడుతున్నారు. NH 165 పై కూడా ధాన్యాన్ని ఆరబోశారు. అధికారులెవరైనా అడిగితే ధాన్యం ఆరబెట్టడానికి ప్రత్యామ్నాయ స్థలాలు చూపించాలని రైతులు అంటున్నారు.
రాత్రిపూట నల్ల కవర్లు కప్పడం, సేఫ్టీ అనేది ఎక్కడా చూపించకపోవడం వల్ల రాత్రి ప్రయాణించే ఏదైతే వాహనదారులు కానీ లేకపోతే వాహనాలు కానీ ఏదైతే ప్రమాదాల బారిన పడి పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల వల్ల ప్రాణ నష్టం అవుతుంది, ముఖ్యంగా చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే అంగవైకల్యాలు కూడా అయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి ధాన్యం ఆరబెట్టుకునేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా రైతుల పక్షాన కోరడం జరుగుతుంది.
వాటిపైన నల్ల కవర్లు కప్పడం వల్ల ప్రమాదాల భారీ చాలా మంది చనిపోతారు. ముల్కాం టు హుజురాబాద్ మధ్యలో మాణిక్యపూర్లో కానీ, ఇక్కడ తోటపల్లి హుస్నాబాద్ టు అక్కన్నపేట తోటపల్లి కానీ, నేను తోటపల్లి కాడ 4 సంవత్సరాల కింద పడి 30 లక్షలైనాయి. నెల రోజులు కోమల పోయినా నేను బాధితుడిని. మరి ఈ కాంచెల్లి రైతులకు ప్రత్యామ్నాయం ప్రభుత్వం చూపించాలి. ఒకవేళ ప్రత్యామ్నాయం చూపించినా కూడా వడ్లు రోడ్డు ఏదో పోతే వాళ్ళను కఠినంగా శిక్షించాలి ప్రభుత్వం.
రహదారులపై ధాన్యాన్ని ఆరబెడితే కేసులు పెడతామని పోలీసులు హెచ్చరించినప్పటికీ ఫలితం లేకుండా పోతోంది. మరో ప్రదేశం లేక రహదారిపై ఆరబెడుతున్నామంటున్నారు రైతులు. మరోవైపు వాహనదారులు ధాన్యం కుప్పల మూలంగా భయాందోళనకు గురవుతున్నారు. ఈ విషయంలో అధికారులు దృష్టి పెట్టి ధాన్యం ఆరబెట్టుకోవడానికి రైతులకు సరైన స్థలాన్ని చూపిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.